సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో పెద్ద చెరువు దగ్గర నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫెన్సింగ్ ను hydra అధికారులు కూల్చివేశారు. పద్మావతి నగర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కు చెందిన survey number one ninety three, one ninety four, three twenty త్రీలకు చెందిన ఇరవై నాలుగు ఎకరాల స్థలం వద్ద ప్రహారీ గోడను hydra అధికారులు గతంలో కూల్చివేశారు. అనంతరం అక్రమార్కులు మళ్లీ ప్రహరీ గోడను నిర్మించారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి, శిస్ల రమేష్, రోహిత్ పుల్లారెడ్డిలు కూల్చివేసిన ప్రహరీ గోడను తిరిగి నిర్మించారని అసోసియేషన్ వాసులు ఆరోపించారు. ఈ విషయాన్ని hydra దృష్టికి తీసుకెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో అధికారులు విచారణ చేపట్టి చర్యలు చేపట్టారు. ప్రహరీ గోడను కూల్చివేశారు. hydra అధికారుల చర్యలను అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. గతంలో అధికారులు కూల్చిన గోడను తిరిగి నిర్మించడంతో తమకు సంబంధించిన ప్లాట్లను చేరుకోవడం ఇబ్బందిగా మారిందని అది బాధితులు తెలిపారు.
అండి రాంభూపాల్ రెడ్డి, పాణ్యం ఎమ్మెల్యే అండ్ సిస్లా రమేష్ ఇద్దరు, సిస్లా లోహిత్ ముగ్గురు కలిసి ఇదంతా కబ్జా చేశారండి. ఆల్రెడీ హైదరాబాద్ వచ్చి మొత్తం డిమాలిషన్ చేశారు. అయినా బుద్ధి లేకుండా మళ్ళీ ఏడీ సర్వే ఉంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంది అని తెలిసినా కూడా మళ్ళీ బ్లాక్ చేశారు. ఇక్కడ అమ్మవారి గుడి ఉండేది, రానికుండా బ్లాక్ చేశారు. మా పార్కులు ఉంటాయి, మా రోడ్లు ఉంటాయి, అవి కూడా రానికుండా బ్లాక్ చేశారు. Rambhupal Reddy, Sisla Ramesh and Sisla Lohith illegal activities చేస్తున్నారు. కోర్టులో ఆర్డర్ ఉంది అలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని, అయినా మళ్ళీ చేశారు. మరి మాకు సర్వే రిపోర్ట్ రాకుండా, అసలు మాకు సర్వే ఉందని తెలియకుండా వాళ్ళకి వాళ్ళకి సర్వే చేసేసుకొని పంచనామాలు ఇచ్చేసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మా ఈ విషయం ranganath గారికి నిన్న తీసుకెళ్ళటం జరిగింది, కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు యాక్షన్
అండర్ సర్వేలో ఉంటే మళ్ళీ గోడ కట్టుతున్నాడు, మళ్ళీ కబ్జా చేసి మళ్ళీ రోడ్ బ్లాక్ చేసేసి రాంభూపాల్ రెడ్డి, తర్వాత సిస్లా రమేష్, సిస్లా లోహిత్ అని, తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తగా మన మునిరెడ్డి అని వచ్చిండు, తర్వాత పుల్లారెడ్డి అని వచ్చిండు, మరి ఎవరెవరు వస్తుండ్రు వాళ్ళంతా వచ్చేసి ఇట్లా రోడ్డు బ్లాక్ చేసి మళ్ళీ కబ్జాలు చేస్తున్నారు.
బనగా బనగా.
మళ్ళీ భయప్రాంతాలను చేయాలని ఏమో ఉద్దేశంతో ఆల్రెడీ వీళ్ళది కోర్టులో ఉండంగా కూడా ఇట్లా కట్టడం కరెక్ట్ కాదు కానీ ఎఫ్టీఎల్ అనేది మన వాళ్ళంతా చేసిన తర్వాత వాళ్ళు ఆ విధంగా మళ్ళీ తెగించి మళ్ళీ చేస్తున్నారు, రోడ్ బ్లాక్ చేయడం జరిగింది. అయితే దాని గురించే నిన్న hydra కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే, కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి చేశానండి. మేము hydra కమిషనర్ గారికి, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళ ద్వారానే మేము ఇక్కడికి ఈ దీంట్లోకి లోపలికి రావడం జరిగింది. ఈ కాలనీకి మా ప్లాట్లను మేము చూసుకునే పరిస్థితి జరిగింది. మేము ప్రభుత్వానికి, తర్వాత హైడ్రాకు మేము.